నమస్తే అండి. అమరావతి ప్రాంతంలో రాజధాని నిర్మాణము సరైనటువంటిది కాదు అని ఇప్పుడు సర్వత్రా ప్రజలు అనుకుంటున్నటువంటిది. చిన్న వర్షపు నీరు పడితేనే అక్కడ ముంపునకు గురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ ఎంత మాత్రము అమరావతి రాజధాని నిర్మాణము సరైనటువంటిది కాదు, ఎప్పుడైనా అది ప్రమాదమే అని చెబుతున్నా కానీ చంద్రబాబు గారు పట్టింది కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తున్నారు. ఆయనకు సంబంధించినటువంటి వాళ్లకు అనుచరులకు అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారము ఆ విధంగా వాళ్ళ ప్రయోజనాల కోసం ఆయన చేస్తున్నారు అన్నటువంటిది ఈ అనుమానాలు మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఇప్పటికైనా ఆయన దీనిపైన ఆలోచించాలని, కానీ ఆలోచించే పరిస్థితి లేదని, అక్కడే ఆయన డిసైడ్ అయ్యారని, ఫిక్స్ అయిపోయారని, అమరావతిలోనే రాజధాని కడతామని ఆయన ఆ స్ట్రాటజీ మీదే ఉన్నారని సర్వత్రా ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. నిపుణుల కమిటీ వద్దన్నా, శ్రీకృష్ణన్ కమిటీ వద్దన్నా, వరల్డ్ బ్యాంకు వాళ్ళు కూడా అక్కడ నిర్మాణం చేపట్టొద్దన్నా అక్కడే డిసైడ్ అయినటువంటి పరిస్థితి. అయితే దీనికి నారాయణ గారు ఏమంటున్నారంటే, కాలువలను డిజైన్ చేశామని, ఆరు రిజర్వేర్లు నిర్మిస్తున్నామని, రిజర్వేర్లు నిండిపోతే ఎత్తిపోతల ద్వారా నీటిని బయటికి పంపించేటటువంటి ఏర్పాట్లు చేస్తున్నామని స్వయంగా నారాయణ గారు చెప్పుకొచ్చారు. అంటే అమరావతి ప్రాంతం రాజధానికి పనికిరాదని, ఇక్కడ నిర్మాణాలు చేపట్టకూడదు, ఇక్కడే రాజధాని నిర్మిస్తామని, నవంబర్లో పనులు ప్రారంభిస్తామని, ఇక్కడ ముంపు భయం లేకుండా వచ్చేటటువంటి వర్షాకాలానికెల్లా వాగులు కాలువలు నిర్మిస్తామని, నెదర్లాండ్ టెక్నాలజీని వినియోగించి అమరావతిలో వాగులు కాలువలు నిర్మిస్తామని పురపాలక మంత్రి నారాయణ గారు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే గతంలో వైసీపీ హయాంలో ఉండేటప్పుడు మూడు ముక్కలాట ఆడిందని, వాళ్ళు సరిగా ఏమీ చేయలేదని, ఈ రాజధానిని ఇక్కడ పట్టించుకోలేదని, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి రాదని, అమరావతి ఎంత మొన్న వరదలు వచ్చినా కానీ అమరావతి ప్రాంతం ఏమీ కూడా అవ్వలేదని, అలాగే ప్లాట్గా చక్కగా ఉందని అని పచ్చపత్రికల ద్వారా వీళ్ళు ప్రచారం చేయించారని ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. అయితే నారాయణ గారు కూడా ఇక్కడే రాజధానిని నవంబర్లో పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ గతంలో అమరావతి ప్రాంతాన్ని పరిశీలించినటువంటి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు, నిపుణులు ఈ ప్రాంతానికి ఈ ప్రాంతం రాజధానికి పనికిరాదని నివేదిక ఇచ్చినటువంటి నివేదికను కూడా మంత్రి గుర్తు చేశారు. ఇటీవల వరదల్లో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ల నీరు వరద నీరు వచ్చి చేరినా కానీ అక్కడ అమరావతికి ఏమీ కాలేదు. రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్ల అమరావతి ప్రాంతానికైతే ఏమీ కాలేదని ఆయన చెప్పుకొచ్చారు. గతంలో వైసీపీ మూడు ముక్కలాట ఆడింది, ఇక దోబూచులాట ఆడింది, అక్కడ వాళ్ళు ఏమీ అమరావతిని పట్టించుకోలేదు, కాబట్టి ఇక్కడ నవంబర్ నుంచి పనులు ప్రారంభిస్తాము అని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.